ఇక్కడి నుంచి నాలుగో రోజున పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించాడు. నేను మారు మనసు పొంది కన్నీళ్లతో ఆ వీబీఎస్లో సాక్ష్యం చెప్పాను. మరి అంత చిన్న వయసులో నేను దేవుని వైపు తిరిగి మారు మనసు పొందాను. అదే వీబీఎస్ కూడా తను వచ్చాడు. నేను ఈ సాక్ష్యం చెప్తున్నాడు జ్ఞాపకం వచ్చింది. ఆ తర్వాత కొంచెం దూరం అవడంతో కొన్ని సంవత్సరాలు మరలా తను దేవుని, అది హండ్రెడ్ పర్సెంట్ దేవుడు చూపిన కృప. వారి సంఖ్య నేను మన సహవాసంలో గనక ఇతర సహవాసాల్లో కొన్ని సంఘాలకు మరి బాప్తిస్మాలు ఇవ్వడం, కొన్ని కొన్ని కార్యక్రమాలు దుమ్ములపేటలో సంఘం, సూళ్ళూరుపేటలో, ఇలా కొన్ని చోట్ల. మరి ఇంతమందికి నేను ఇచ్చిన బాప్తిస్మాల్లో చాలామంది గమనించాను కదా, బాప్తిసం పొందిన రోజున చూసాను వాళ్ళని, మళ్ళీ ఇప్పుడు కొంచెం చూడలేదు. నిజం అది. విశాఖపట్నం నుంచి ఒక ఆయన ఇమీడియట్గా నాకు బాప్తిసం, విశాఖపట్నంలో మూడు మంది సేవకులు ఉన్నారు సార్, ఎక్కడో పల్లెటూరు సేవకుడు నేను, నేనే పెద్ద గొప్ప ఉన్నా, అబ్బాయి అబ్బాయి మీ చేతుల మీదే బాప్తిసం పొందుకోవాలి. ఆయన ఒక నలుగురిని తీసుకుని విశాఖపట్నం నుంచి వచ్చాడు. వాక్యం చెప్పాను, పశ్చాత్తాపడ్డాడు, ప్రార్థన చేసాం, వెళ్ళి బాప్తీసం ఇచ్చాను. ముంచి మళ్ళా తీసినట్టు జ్ఞాపకం ఉంది నాకు, కానీ అందులో వదిలేసాను అన్నట్టు మనోడు ఇప్పుడు కొంచెం కనిపించలేదు, ఇప్పుడు కొంచెం కనిపించలేదు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కొంతమంది. బాప్తీసం పొంది దేవుణ్ణి వదిలేసిన వాళ్ళు కొంతమంది అయితే, కాపర్ని వదిలేసిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి ఈ రోజున కరెక్ట్గా పది సంవత్సరాల కింద ఐదుగురు బాప్తీసం నాతో పాటు నన్ను వెంబడిస్తున్నారు. ఒకరు వదిలేసి వెళ్ళిపోయారు. వదిలేసి వెళ్ళిపోయినా నేనేమి బాధపడలేదు, ఎందుకనంటే మళ్ళీ వచ్చేస్తారు. ఎందుకు మేము పోగొట్టుకున్నాం ఇంత మంచి సహవాసాన్ని అని మళ్ళీ పరిగెత్తి వస్తారు. అంటే నేను పెద్ద ఏమి కామెంట్ చేయాల్సిన అవసరం కూడా మనకు లేదు. కాళ్ళు పీకాలి కదా, కాళ్ళు పీకిన తర్వాత ఎంత తిరుగుతారో తిరగని, తిరిగిన తర్వాత అప్పుడు తెలుస్తుంది అరే. అలా ఇప్పుడు చిన్న చాలా మంది వాళ్ళ సాక్ష్యాలు చెప్తే అదే చెప్తారు.
కాళ్ళు పీకినాయి సార్, కాళ్ళు పీకిన తర్వాత అర్థమైంది మాకు, నష్టపోయామని మాకు అర్థమైంది. సరే, దేవునికి స్తోత్రం. అలాగా పదేళ్ల పాటు దేవునితోనూ సత్యములో కలిసి ఉండడం కూడా అది దేవుడు చూపిన కృప. అది మనం తీసుకున్న నిర్ణయాలు, మనకుండేటువంటి కమిట్మెంట్లు అన్నీ పక్కన పెట్టండి, అవన్నీ కాదు, దేవుని కృప అంతే. దేవుని కృప లేకపోతే సత్యంలో ఉండడం అనేది చిన్న విషయం కాదు. ప్రవక్తను అనుసరించడం, మమ్మల్ని కూడా అంటారు అని పారిపోయారు చాలామంది. ఏసైనా అన్నారు, ఏసైతో పాటు మమ్మల్ని సిలువేసేస్తారని ఆనాడు పారిపోయారు.
లైవ్ చూడు,
మరి పారిపోయిన తర్వాత ఏం చేశారు?
లైవ్
మళ్ళీ తిరిగి వచ్చారు. నేను అందుకు చెప్తున్నాను అన్నమాట. అయితే నిలబడిన వాళ్ళు ఆడోళ్ళు నిలబడ్డారు. ఏసై సిలువ వేయబడుతున్నప్పుడు ఎవరున్నారు? ఆ ఆఫ్టర్ ఆల్ ఆడంగోళ్ళు ఎంత అండి, ఆడోళ్ళు మన పెద్ద గొప్ప అనుకుని తృణీకరించబడిన ఆడోళ్ళేమో నిలబడ్డారు. మగ మహారాజులు అనుకున్న వాళ్ళేమో బీరాలు పలికిన వాళ్ళందరూ పారిపోయారు.
మారుస్తున్నా.
ఇప్పుడు జరిగేది అదే. ప్రవక్త గురించి బీరాలు పలికి పెద్ద పెద్ద డైలాగులు, మామూలు ఇంటర్నేషనల్ డైలాగులు పలికినారు ఉన్నారు, పలికి పలికారు. మామూలుగా కాదు, పెద్ద పెద్ద డైలాగు. తీరా సమస్య రాగానే ప్రవక్తను సత్యాన్ని విడిచి పారిపోయారు. సత్యంలో నిలిచి ఉండడం అనేది అంత చిన్న చిన్న విషయం కాదు. నేను అనుకుంటాను, నాకు తొంభై ఐదు నుంచి ప్రవక్త ఓఫీర్ గారు తెలుసు, ఆయన వెంబడిస్తున్నాను. ఇన్ని సంవత్సరాల్లో పెద్ద పెద్ద డైలాగులు చెప్పిన వాళ్ళందరూ ఎగిరిపోయారు. అందుకే నేను ఏ డైలాగులు చెప్పను, ఏదన్నా ఉంటే దేవుని కృప అండి. దేవుని వెంబడించడానికి దేవుని కృప, ప్రవక్తను అంటిపెట్టుకుని వెంబడించడానికి కూడా ఈ దేవుని కృపే, అంతకుమించి ఏం కాదు. దేవుడు నాకు పూర్తిగా అర్థమైపోయాడు గనుక నేను దేవుణ్ణి అనుసరించున్నాను అనేది కాదు. ఇక్కడ నాకు ఇంకా చాలా అర్థం కాలేదు ఏమి దేవుడు, దేవుడు కార్యాలు నాకు తెలియదు, అయినా సరే నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను. ప్రవక్త కూడా నాకేం అర్థమైపోలేదు, అంటే ఎప్పటికైనా ఒక నాటికి అర్థమవుతాడేమో అని కొంచెం ఆశ అంతే అని వెంబడింటున్నాం అంతే. పండితుడిని వెంబడించట్లేదు, పామరుడిని తెరిచాడు. దేవునికి స్తోత్రం. నేను గుడ్డివా ఈ పదేళ్ల పాటు మరి దావీదు కుటుంబం కూడా దేవుని సన్నిధిలో సాగడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వాళ్ళ మీద చాలా ఒత్తిడి తీసుకొచ్చారు.
ప్రలోభాలు పెట్టారు. కానీ ప్రవక్తను వదలకుండా, సహవాసాన్ని వదలకుండా ఈ సత్యంలో సహవాసంలో కొనసాగారు. అందుని బట్టి దేవుడు వారిని బహుగా ఆశీర్వదించునుగాక. రానున్న దినాల్లో దేవుని కొరకు బలమైన సాక్షులుగా, సాధనాలుగా పాల్ని, సత్యను, అలాగనే దావీదును, సుజాతను ఇచ్చినటువంటి నలుగురు పిల్లలను కూడా దేవుడు ఆశీర్వదించు. ఆమేన్. నేను వాక్యం తొందరగా మొదలు పెడదాం అనుకుంటే కనీసం ఎనిమిది కూడా కాలేదు, నాలుగు పావు అయింది. అది నాలుగు కనీసం ఎనిమిది అయ్యాక మొదలు పెడదాం అనుకుంటే నాలుగు పావు దగ్గర ఉండిపోయింది అది. కాబట్టి అందుకే నేను మొదలు పెట్టట్లేదు. స్తోత్రం. ఇక్కడ ఇంకోటి ఉందా? రైట్. నాకు అది సంబంధం లేదు, నా ఎదురుగున్నది నాకు సమానం. నేను అటు ఇటు చూడొద్దు అన్నాడు దేవుడు. ఏమన్నాడు? నువ్వు అటు ఇటు చూడక తిన్నగా చూడు, అంతేనా? తిన్నగానే చూస్తాను. అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. గాలిని ఇరవై ఆరు, కాబట్టి నేను గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను, గాలిని కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు గాని ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునేమో అని నా శరీరమును నలగగొట్టి దానిని లోపరుచుకొనుచున్నాను. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవ, అయ్యా తండ్రి నాయన, ప్రియ సహోదరుడు నాయన, నీ కుమారుడు దావీదుని, తమ్ముడు నాయన పాల్ని, వారి యొక్క కుటుంబాన్ని అయ్యా నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమన్నట్టు కుటుంబం అంతా నిన్ను సేవించడానికి నీ సన్నిధికి వచ్చే అవకాశం మీరు ఇచ్చారు. అయ్యా నీ కొరకు అయ్యా సాక్షులుగా, సత్య సాక్షులుగా నీ మార్గంలో నిలిచి, నీ సన్నిధిలో నడిచి నిన్ను మహింపరుస్తూ నీ కొరకు జీవించే జయ జీవితం బిడ్డలకి ఇవ్వండి. ఈ దినపు ఈ స్తుతి కూడిక మొదలుకొని వీరి జీవితంలో ఊహించని ఆశీర్వాదపు అయ్యా తన్ని అంతస్తులోనికి నీ బిడ్డలను ఎక్కించండి. మీరే మహిమ పొందమని ఈ సమయంలో నీ వాక్యమును నీ దాసునికి నీ పిల్లలకు అవసరమైన సందేశాన్ని పంపించమని యేసు పుణ్యనామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి వాక్య భాగంలో పౌలు భక్తుని యొక్క సాక్ష్యాన్ని చెబుతున్నాడు. గురి చూడని వాని వలె నేను పరిగెత్తువాడను కాను. గురి చూడని వాని వలె నేను పరిగెత్తేవాడను కాను అంటున్నాడంటే గురి గమ్యము లేకుండా పరిగెత్తేవారు కొంతమంది ఉన్నారు కనుక ఈ మాట అన్నాడు. గురి గమ్యము అనేది లేకుండా పరిగెత్తేటువంటి వారు ఉన్నారు గనుకనే నేను అలాంటి వాడను కాను అని చెప్పుకుంటూ ఉన్నాడు. క్రైస్తవ విశ్వాస జీవితము అనేది ఒక పందెపు రంగము లాంటిది. పందెమందు పోరాడేటువంటి వారు, పరిగెత్తేవారు చాలా మంది ఉంటారు, కానీ బహుమానం పొందేవారు కొద్ది మందే ఉంటారు. ఒకడే ఉంటాడట. ఇరవై నాలుగులో పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెత్తుతారు, కానీ ఒక్కడే బహుమానం పొందునని మీకు తెలియదా?
ఒక్కడే బహుమానం తెలియదా?
అటువలే మీరు బహుమానము పొందునట్లుగా పరిగెత్తండి.
మీరు బహుమానము పొందినట్లుగా పరుగెత్తుడి.
విశ్వాసులకు చెబుతున్నాడు పరిగెత్తండి అని. ఇప్పుడు నేను కూడా మీకు పరిగెత్తండి అని చెప్తే కనీసం భోజనం కూడా చేయకుండా పరిగెత్తి వెళ్ళిపోతారేమో. పరుగు పందెమును గూర్చి ఇక్కడ దేవుడు మాట్లాడడం లేదు. పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడేది ఏంటయ్యా అంటే, క్రైస్తవ విశ్వాస ఉండాలి, గురి చూడిచి గురి పరిగెత్తాలి. పరిగెత్తేటువంటి వారు ఏమనుకోవాలంటే నీ బహుమానము పొందాలి అనేటువంటి ఆశ దృక్పథముతో ఆశావాదిగా నీవు పరిగెత్త. అలాగే కొంతమంది పిల్లలు ఎగ్జామ్ రాసే ముందే ఫిక్స్ అయిపోతారు. వాడి స్థాయి ఏంటో వాడికే తెలుసు అందరికంటే ఎక్కువగా. పిల్లల గురించి మనం పెద్ద ఎక్స్పెక్ట్ చేస్తుంటాం. మా వాడు తెగ చదివేస్తున్నాడు అనేది మా అమ్మ నన్ను చూసి, ఎందుకంటే మా అమ్మ ఎదురుకుండా తెలుగు పుస్తకం తీసుకొని చదివేసేవాడిని.